హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటి అంటే ఫ్రీ classes నేర్పిస్తానని చెప్పాను కదా, వాటి గురించి మెటీరియల్ అయితే నేను ఏం కావాలి అని చెప్పేసి నేను ప్రీవియస్ వీడియోస్లో ఎందులో చెప్పలేదండి. అయితే ఈ వీడియోలో ఆ మెటీరియల్ గురించి ఏ రోజు నేను స్టార్ట్ చేస్తాను అనేది నేను క్లియర్గా చెప్పబోతున్నాను. అయితే మెటీరియల్ ఏమేమి అవసరం అనేది ఆ టెన్ డిజైన్స్ వరకు ఏమేమి అవసరం పడుతున్నాయి, ఏం షేప్స్ ఉన్నాయి అనేసి నేను చూసి ఎన్ని గ్రామ్స్ పడతాయి ఏంటి అనేది నేనైతే ప్రిపేర్ చేసుకున్నానండి. అయితే అందులో ఏమేమి ఉన్నాయంటే ఐ షేప్లో గ్లాస్ వెయిట్ ఉంది, కలర్ రౌండ్ షేప్ కుందన్స్ ఉన్నాయి, గ్లాస్ వెయిట్లో రౌండ్ షేప్ ఉంది త్రీ ఎంఎం, డైమండ్ షేప్లో కలర్స్ వాడాను నేను, ఇంకా గ్లాస్ వెయిట్లో స్క్వేర్ షేప్ వాడాను, సెరామిక్ స్క్వేర్ వాడాను, లక్ష్మీ కాసులు, జర్దోసి, షుగర్ బీడ్స్, స్క్వేర్లో స్క్వేర్ షేప్లో కలర్స్ వాడాను, ఐ షేప్లో ఎయిట్ కే వాడాను, డ్రాప్ వాడాను కలర్స్లో. ఇవన్నీ నేను ఎన్నెన్ని గ్రామ్స్ పడతాయి ఏంటి అనేది నేను ప్రిపేర్ చేసుకున్నానండి ఆల్రెడీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఏం మెటీరియల్ అవసరం పడతాయి, మేము నేర్చుకోవాలనుకుంటున్నాం, మాకు ఇంట్రెస్ట్ ఉంది అనుకునే వాళ్ళు ఎవరైనా మాకు మెటీరియల్ కావాలి అంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మెటీరియల్ తీసుకోవచ్చండి. నేర్చుకోవాలనుకునే వాళ్ళు అవకాశాన్ని అయితే మిస్ చేసుకోరనుకుంటున్నాను. ఎవరికెవరికి మెటీరియల్ కావాలి అనేసి అనుకుంటున్నారో వాళ్ళైతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి తీసుకోవచ్చండి. అయితే ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు స్టార్ట్ చేస్తాను అని అంటే మే ఫిఫ్త్ డేట్కి అయితే స్టార్ట్ చేస్తానండి. మే ఫిఫ్త్ రోజు అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్కే స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి, కాకపోతే కొన్ని మెటీరియల్ ఆర్డర్స్ ఉండడం వల్ల చేయలేకపోతున్నాను. మళ్ళీ ఇప్పుడు ఎవరైనా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కూడా మెటీరియల్ తీసుకుంటారు కదా, వాళ్ళకి డిస్పాచ్ చేసి వాళ్ళకి మెటీరియల్ అందాలి కదా, వాళ్ళకి అందిన తర్వాత నేను క్లాస్ స్టార్ట్ చేస్తే బాగుంటుందేమో అనుకున్నానండి. వాళ్ళకి మెటీరియల్ అందిన తర్వాత క్లాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ లోపల ఈ ఫిఫ్త్ లోపల అయితే ఎవరు తీసుకుంటున్నారో మెటీరియల్స్ వాళ్ళకైతే తొందరగా డిస్పాచ్ చేసేస్తానండి. వాళ్ళకి మెటీరియల్ ఈ లోపే వెళ్ళిపోతుంది. తర్వాత మే ఫిఫ్త్ నుండి అయితే నేను క్లాసెస్ స్టార్ట్ చేస్తానండి. అర్థమైంది అనుకుంటున్నాను. మే ఫిఫ్త్ వరకు అయితే ఈ మెటీరియల్ అనేది డిస్పాచ్ చేసేస్తాను. ఆల్రెడీ వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత నేను ఫిఫ్త్ రోజు నుండి క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తానండి. తీసుకునే వాళ్ళు ఎవరైనా ముందే తీసుకోండి, ఎందుకంటే క్లాసెస్ స్టార్ట్ చేసేలోపు మీ మీ దగ్గరికి మెటీరియల్ రావాలి కదా. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కొంచెం తొందరగా తీసుకోండి. అయితే మళ్ళీ చెప్తున్నాను, థర్టీ క్లాసెస్ అయితే తీసుకుంటానండి. అందులో అన్ని బ్యాంగిల్స్ టెన్ డిజైన్స్ బ్యాంగిల్స్ నేర్పిస్తాను. శారీ పిన్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ, సెంటర్ క్లిప్ కానీ, అలిగేటర్ క్లిప్ కానీ, టిక్ టాక్ క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్ కానీ ఇవన్నీ అందులో నేర్పిస్తానండి.
మే ఫిఫ్త్ నుండి అయితే స్టార్ట్ చేస్తున్నాను క్లాసెస్ అనేవి. మే ఫిఫ్త్ నుండి అండి థర్టీ క్లాసెస్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ మీకైతే క్లియర్ అయింది అనుకుంటున్నానండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మెటీరియల్ అనే కాదు, ఇంకెవరైనా బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకున్నా, రిటర్న్ గిఫ్ట్స్ కోసమైనా ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, thanks for watching.